ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 21వ తేదీ నుండి జూలై 27వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం బాగుండబోతుంది. ఈ వారం మీ కుటుంబ జీవితంలో శాంతి ఉంటుంది. కానీ కోరుకోకుండా మీరు ఇంట్లో ఏదైనా కోల్పోయే అవకాశం ఉంది. ఈ కారణంగా ఇంటి సభ్యులు మీపై కోపంగా ఉండవచ్చు. కాబట్టి ముందు జాగ్రత్తగా ఇంటికి నష్టం కలిగించే ఏదైనా పనిని చేయవద్దు. అలాగే మీ కెరీర్ ఈ వారం చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీరు మీ ఏదైనా రుగ్మతల్ని వదిలించుకోగలుగుతారు. దీని ద్వారా మీరు మీ కార్యాలయంలో మరింత కష్టపడి మీ లక్ష్యాల్ని సాధించడానికి ప్రయత్నిస్తారు. ఇంకా ఈ సమయం విద్యార్థులకి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ కృషి యొక్క బలం మీద మంచి మార్కులు సాధించగలుగుతారు. అదే సమయంలో మీ విజయం కూడా పురోగతి సాధిస్తుంది. ఇది సమాజంలో మీ మరియు మీ కుటుంబ గౌరవాన్ని పెంచుతుంది. అలాగే బృహస్పతి 12వ ఇంట్లో ఉన్నందున మిమ్మల్ని మీరు మెరుగుపరచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు మీ ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. 11వ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ సమయంలో అనేక శుభగ్రహాల స్థానం చాలా మందికి ద్రవ్య ప్రయోజనాలు కలిగిస్తుంది. అయితే మిమ్మల్ని మీరు మెరుగుపరచుకోవడానికి మీరు చేసే ప్రయత్నం మీ ఆరోగ్య జీవితంపై అనేక విధాలుగా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. తత్ఫలితంగా ఈ సమయంలో మీరు మీరే మంచి మరియు పూర్తి విశ్వాసంతో ఉంటారు. అలాగే రుణాలు మొదలైన వాటి రూపంలో డబ్బులో ఎక్కువ భాగం చాలా కాలం ఇరుక్కుపోయి ఉంటే ఈ వారం మీరు చివరికి ఆ నిధుల్ని పొందుతారు. ఎందుకంటే ఈ సమయంలో అనేక పవిత్ర గ్రహాల యొక్క స్థానం మరియు దృష్టి అనేక మంది స్థానికులకి ప్రయోజనం చేకూర్చే డబ్బు మొత్తాన్ని చూపుతున్నాయి. అయితే మీ యొక్క డబ్బును అనవసరంగా ఖర్చు చేయకండి మరియు పొదుపు చేయండి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతి గురువారం బృహస్పతికి యాగహవనం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 22, 26 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.